ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజుటి మన యొక్క అంశము రిస్క్ తీసుకునేవారు బహుమతులు తీసుకుంటారు. Risk takers takes rewards కదా. ప్రభు కొరకు, సేవ కొరకు, మందిరం కొరకు ఎవరమైతే దేవుని బిడ్డలు మనము రిస్క్ తీసుకుంటామో అటువంటి వారు తప్పకుండా దేవుడు బహుమతులు వారికి ఇస్తాడు కదండి. ప్రభు పని అభివృద్ధి చెందాలన్నా, మందిరం యొక్క సరిహద్దులు విస్తరించబడాలన్నా, మందిరము ద్వారా జరిగేటటువంటి సేవ ద్వారా ఆత్మలు రక్షించబడాలన్నా కదండి, నీవు నేను మనకు సాధ్యమైనంత వరకు మనము కష్టపడగలిగితే దేవుడిచ్చే బహుమానం చాలా విలువైంది, వర్ణనాతీతం కదండి. అయితే నీవు నేను ఎలా ప్రభు పనిని చేస్తున్నాం? నిర్లక్ష్యం చేస్తున్నామా? అశ్రద్ధ చేస్తూ ఉన్నామా? శ్రద్ధతో చేస్తున్నామా? ఆలోచించేద్దాం. రెండవ దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది పదకొండవ వచనములో, నా కుమారులారా, తనకు పరిచారకులయుండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనక మీరు అశ్రద్ధ చేయకుడి కదండి. హిజ్కియా చెప్తున్నటువంటి మాట. దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, దేవుడు మిమ్మల్ని పిలిచాడు, దేవుని పరిచర్య చేయుట కొరకు దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుని బిడ్డలుగా బ్రతికేటటువంటి యోగ్యత దేవుడు మనకిచ్చాడు. కాబట్టి మనం అశ్రద్ధ చేస్తే దేవుని చిత్తాన్ని వ్యతిరేకించిన వారిమవుతాం. దాన్ని శ్రద్ధతో చేయనప్పుడు దేవునికి చెందవలసిన మహిమ దేవునికి చెందదు. దేవునికి చెందవలసిన మహిమ దేవునికి చెందనప్పుడు ఇక నీవు నేను విశ్వాసులమని నామకార్థంగా చెప్పుకొనుట వలన ప్రయోజనమేమిటి కదండి. హిజ్కియా చెప్తున్న మాట నీవు నేను జాగ్రత్తగా వినాలి. ఇతడు దైవభక్తి గలవాడు, యూదులను పరిపాలించిన పదమూడవ రాజు. తన తండ్రి కాలంలో మూయబడినటువంటి దేవుని మందిరపు తలుపులను, కిటికీలను తెరిపించి వాటిని బాగు చేయించాడు. యాజకులను, లేవీలను పిలిపించి దేవుని కార్యము జరిగించాడు కదండి. దేవుని మందిరమన్నా దేవుని పని అన్నా ఎంత భక్తిగా, ఎంత శ్రద్ధగా ఆయన చేశాడో చేయమని కూడా వారికి తెలియచేయటం జరిగింది. కాబట్టి శత్రువులు సిరియా రాజైనటువంటి సన్హెరీబు దండెత్తి వచ్చినప్పుడు వారి చేతి నుండి దేవుడు అద్భుతముగా అద్భుతముగా కాపాడినాడు. అంత మాత్రమే కాకుండా యూదా ప్రజలందరినీ కూడాను దేవుని వైపునకు తిప్పాడు. అతడు నీతిని అనుసరించి నడుచుకున్నాడు కాబట్టే హిజ్కియాను దావీదుతో ఒక రాజుకు ఇవ్వగలిగిన అధికమైన ప్రశంస హిజ్కియాకు ఇవ్వటం జరిగింది. యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పది వచనంలో యెహోవా కార్యము అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును. చూశారా? నేను ఈ ఉదయకాలం ఈ కఠినమైన మాట మాట్లాడుతున్నందుకు కాస్త ఇబ్బంది అనిపించినా వాక్యం దగ్గర కాంప్రమైజ్ కాకూడదు కాబట్టి గ్రంథకర్త వ్రాసిన మాటని ఉదయకాలం నేను తెలియచేస్తున్నాను. దేవుని కార్యమును అశ్రద్ధ చేస్తే శాపగ్రస్తులమవుతామంట, శాపానికి లోనవుతామంట, నష్టానికి లోనవుతామంట. కాబట్టి ప్రభు పనిని అశ్రద్ధతో మన ఇష్టానుసారంగా అక్రమంగా చేసేది కాదు దేవుని పని. దేవుని పని భక్తితో, క్రమంగా, శ్రద్ధతో కదండి, జాగ్రత్తతో, మెలకువలతో ప్రభు పని చేసేటటువంటి వారిమై ఉండాలి. అలా నీవు నేను చేయగలిగినప్పుడు ఎటువంటి విపత్తు వచ్చినా, ఎటువంటి కష్టకాలం వచ్చినా, ఎటువంటి శత్రు మన మీద దండెత్తినా, సాతానుడు ఎన్ని పన్నాగములు పన్నినా దేవుని యొక్క కృప మనల్ని విడిచిపోదు. దేవుడు తన దూతల ద్వారా కదండి మనలను తప్పించి నడిపించేటటువంటి దేవుడై ఉన్నాడు. అలా కాకపోతే, అశ్రద్ధ చేస్తే, నిర్లక్ష్యం చేస్తే, మనకు అనుకూలంగా మలచుకుంటే, మన ఇష్టానుసారంగా చేస్తే కదండి కఠినమైనటువంటి తీర్పుకు నీవు నేను లోనవుతాం, శాపానికి లోనవుతాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు కదండి. ఎవరైతే దేవుని పనిని శ్రద్ధగా చేస్తారో అటువంటి వారు ఏలుబడి చేస్తారట. ఎవరైతే భక్తితో చేస్తారో వారు ఏలుబడి చేస్తారు. ఎవరైతే క్రమంగా చేస్తారో వారు ఏలుబడి చేస్తారట కదండి. ఎంత ఆధిక్యత దేవుడిస్తున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పనిని అశ్రద్ధ చేయటం క్షమకరమైంది కాదు. సాధ్యమైనంత వరకు దేవుని పనిని క్రమంగా, డిసిప్లిన్గా, పద్ధతిగా, గౌరవంతో, విలువలతో ఆ పని చేసే ప్రయత్నం చేద్దాం. అప్పుడు ఎటువంటి కష్టమైన కష్టమైన పరిస్థితి వచ్చినా తప్పకుండా దేవుడు మనలను కాపాడుతాడు. అలా ఉండునట్లు ప్రభు కృప మనకు తోడయుండునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.